లో ఎంత పని చేసావు చంటి ప్రచార చిత్రం ఆవిష్కరించిన ధమాకా దర్శకుడు త్రినాథ్ రావు నక్కిన. ఈ చిత్రం ఆడవాళ్లకు మాత్రమే, మగవారు పొరపాటున కూడా చూడొద్దు అంటున్న చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్. పీజేకే మూవీ క్రియేషన్స్ పతాకంపై ప్రొడక్షన్ నెంబర్ 1గా తెరకెక్కిన విభిన్న కథా చిత్రం ఎంత పని చేసావు చంటి, తస్మాత్ జాగ్రత్త చిత్రాలతో దర్శకుడిగా పరిచయమై తన ప్రతిభను ప్రకటించుకున్న యువ ప్రతిభాశాలి ఉదయ్ కుమార్ దర్శకత్వంలో లడ్డే బ్రదర్స్ నిర్మించిన ఈ చిత్రం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని అతి త్వరలో ప్రేక్షకుల ముందుకి రానుంది. ఈ నేపథ్యంలో ఎంత పని చేసావు చంటి ట్రైలర్ రిలీజ్ వేడుక హైదరాబాద్ నిర్మాతల మండలి హాల్లో ఘనంగా జరిగింది. సంచలన దర్శకులు త్రినాథ్ రావు నక్కిన ముఖ్య అతిథిగా విచ్చేసి ట్రైలర్ రిలీజ్ చేసి వైజాగ్ కు చెందిన కళాకారులు, సాంకేతిక నిపుణులు రూపొందించిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. మరింత మందికి స్ఫూర్తినివ్వాలని ఆకాంక్షించారు. వేడుకల్లో చిత్ర కథానాయకుడు శ్రీనివాస్ ఉలిశెట్టి, హీరోయిన్లు దియారాజ్, నిహారిక, శాంతిప్రియ, నిర్మాతలు లడ్డే బ్రదర్స్, డిఓపి సంతోష్, నటుడు త్రినాథ్ రావు, కో డైరెక్టర్ బత్తిన సూర్యనారాయణ పాల్గొని తమ చిత్ర ట్రైలర్ విడుదల చేసి విషెస్ తెలిపిన త్రినాథ్ రావు నక్కిన కృతజ్ఞతలు తెలిపారు. చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ ఎంత పని చేసావు చంటి చిత్రాన్ని మగవాళ్లు చూడకూడదని, ఈ చిత్రం కేవలం ఆడవాళ్లకు మాత్రమేనని పేర్కొన్నారు. జబర్దస్త్ అప్పారావు, భాస్కరాచారి, అమ్మరాజు, నవ్వుల దామోదర్, ఎంటి రాజు తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషించిన ఈ చిత్రానికి stills Ramakrishna Lokesh, makeup chief MD Mallika, పాటలు తుంబలి శివాజీ, సంగీతం Pavan Siddharth, choreography Muralikrishna Niharika, editor Shyam Kumar, cinematography Santosh DJ, co director Battina Suryanarayana, కథామాటలు ప్రసాదులు మధుబాబు, సహాయ నిర్మాత రాము, నిర్మాతలు లడ్డే బ్రదర్స్, కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం ఉదయ్ కుమార్.
మీరు మరీ ఎక్కువ మాట్లాడుతున్నారు సార్. అది మీకే కాదు, మాకు కూడా అంత మంచిది కాదు.
ఒరే, వీడెవడో ఉప్పు కారం చాలా గట్టిగా తినేవాళ్ళ కనిపిస్తున్నాడు.
రారా బంగారు మావా, నీదే సింగారి భామ.
మనసులో ప్రతి క్షణం విరిసిన గులాబీవే.
బాబు చంటి, చేసిందంతా చేసి చంటి సినిమాలో వెంకటేష్ లాగా అమాయకంగా ఇక్కడ వచ్చి కూర్చున్నావా? లోపల కొంపలు అంటుకుపోతున్నాయి.
పెళ్ళాన్ని దాటించి పెడదారి నీకుంది.
నంగనాచినైనా నడదారి నాకుంది. రా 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 రా.
మీరు మరీ ఎక్కువ మాట్లాడుతున్నారు సార్. అది మీకే కాదు, మాకు కూడా అంత మంచిది కాదు.
ఒరే, వీడెవడో ఉప్పు కారం చాలా గట్టిగా తినేవాళ్ళ కనిపిస్తున్నాడు.
రారా బంగారు మావా, నీదే సింగారి భామ.
మనసులో ప్రతిక్షణం విరిసిన గులాబీవే.
బాబు చంటి, చేసిందంతా చేసి చంటి సినిమాలో వెంకటేష్ లాగా అమాయకంగా ఇక్కడ వచ్చి కూర్చున్నావా? లోపల కొంపలు అంటుకుపోతున్నాయి.
పెళ్ళాన్ని దాటించి పెడదారి నీకుంది, నంగనాచినైనా నడదారి నాకుంది. రా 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 రా.